ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ప్రొద్దున్నే కావ్య నిద్రలేచి ఇక వంటగదిలోకి వెళ్ళి వంటంతా చేస్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక హాల్లో రాజ్ ఏం చేస్తున్నాడు, అసలు వాడు ఇంతవరకు ఎప్పుడు కూడా జైలు మొహం అంటేనే తెలీదు, పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళింది లేదు, అలాంటిది వాడు ఇంట్లో లేకపోవటం ఇల్లంతా బోసిపోయింది అని చెప్పి అపర్ణ అలాగే ఇందిరాదేవి ఇద్దరు కూడా చాలా బాధగా మాట్లాడుకుంటూ ఉంటారు. మరొక పక్క ఇక ధాన్యలక్ష్మి కూడా ఇక అత్తయ్య గారు రాజ్ ఎప్పుడు కూడా ఇంట్లో ఉంటూ ఉంటే ఎవరికి తెలియలేదు, కానీ ఈరోజు రాజ్ లేకపోయేసరికి ఇంట్లో అంతా కూడా చీకటిగా అనిపిస్తుంది అని చెప్పి దానలక్ష్మి కూడా బాధపడుతుంది. ఇక వెంటనే రుద్రాన్ని చూసి ఇదేంటి దానలక్ష్మి కూడా రాజ్ వైపు సపోర్ట్గా మాట్లాడుతుంది, రాజ్ అంటే ఇక ఒకప్పుడు పడేది కాదు, కానీ ఇప్పుడు రాజ్ జైలుకు వెళ్ళేసరికి మొత్తానికి మారిపోతుంది అని చెప్పి అనుకుంటూ ఏడవండి, బాగా ఏడవండి, కుళ్ళి కృషించిపోండి, నన్ను ఇంట్లో నుంచి వెళ్ళకూడదామని చూస్తారా, ఈ ఇంట్లో నాకు స్థానమే లేదు, బయటకు వెళ్ళిపోమని చెప్పి ఇంట్లో అందరూ కలిసి నన్ను వెళ్ళగొట్టాలని చూసిన మిమ్మల్ని అందరినీ బాగా ఏడిపిస్తుంది అనామిక అని చెప్పి దూరం నుంచి రుద్రాని అనుకుంటూ ఉంటుంది. ఇక మరొక పక్క కావ్య రాజ్కి ఇష్టమైనవన్నీ కూడా కూర వండుతూ ఇక మధ్య మధ్యలో రాజ్ గురించి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. రాజ్ ఇక ఆ టైంలో ఏం చేసేవారు, ఇక రోజు ఆఫీస్ నుంచి రాగానే ఇద్దరు చిర్రుబురుగా గొడవలు పడే విషయాలు అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఇక కన్నీరైతే కారుస్తూ ఉంటుంది కావ్య. ఇంతలోనే అక్కడికి ఇక స్వప్న వస్తుంది. కావ్య కావ్య అనగానే ఒక్కసారిగా ఏమైందక్క అనగానే కూర మాడిపోతుంది అనగానే అయ్యో అక్క అని చెప్పి స్టవ్ ఆఫ్ చేస్తుంది. ఎందుకే నీకు ఈ బాధలో నువ్వే వంట చేయాలా, శాంత చేస్తుంది కదా అనగానే లేదు నేను ఆయనకి ఇష్టమైన కూర చేశాను, ఆయనని తీసుకొని వెళ్ళి క్యారేజ్ ఇవ్వాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న అప్పు కూడా మాట వినపడుతుంది. లోపల అప్పు కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇక మనసంతా కూడా కుదుటపరుచుకొని త్వరలోనే బావగారిని బయటికి తీసుకురావాలి, బావగారి విషయంలో ఇక ఇంకాస్త ఎంక్వైరీ స్ట్రిక్ట్గా మొదలు పెట్టాలి అని చెప్పి తన డ్యూటీలో యూనిఫామ్ అన్నీ వేసుకొని ఇక వెళ్ళిపోగానే ఇక వెంటనే అక్కడి నుంచి రుద్రాని ఇక ఏమి అంటే అంటున్నట్టుగా చూసావా ఎలా వెళ్ళిపోతుందో అప్పు, అయినా ఈ ఇంట్లో ఈ అప్పు, ఈ కావ్య, ఈ స్వప్న ఈ ముగ్గురు వచ్చినప్పటి నుంచి ఏదో ఒక విధంగా ఇంట్లో దరిద్రం తాండవిస్తూనే ఉంది. మొత్తానికైతే ఈ ఇంటికి వారసుడైన రాజుని పోలీస్ స్టేషన్లో చూస్తామని ఎప్పుడూ అనుకోలేదు.
నువ్వు పోలీసు అయ్యావని ఇక వెంటనే తెలియపరచుకోవడానికి రాజుని అరెస్ట్ చేశావు, బాగానే ఉంది. ఈ విషయంలో కాస్త కేసు ముందుకు నడుస్తుందా లేదా, లేదంటే ఇస్త్రీ కాకి చొక్కా వేసుకొని వెళ్ళిపోవటమేనా అని చెప్పి అప్పుని దెప్పి పొడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక ఒక్కసారిగా స్వప్న, అత్త నోటికొచ్చినట్టుగా ప్రతిసారి రెచ్చిపోతే మొన్న తాతయ్య వాళ్ళు ఇంట్లో నుంచి గెంటేస్తానన్నారు, ఇప్పుడు ఖచ్చితంగా మా ముగ్గురు అక్క చెల్లెలు నిన్ను గెంటాల్సి వస్తుంది, జాగ్రత్త. అప్పు తన డ్యూటీ తను చేస్తుంది, మధ్యలో మీరేంటి, మీకేదో బాగా ప్రేమ ఉన్నట్టు. మీ ప్రేమ ఉంటే మీరు ఒక్కసారైనా కనీసం జైలుకైనా వెళ్ళి పోలీస్ స్టేషన్కైనా వెళ్ళి రాజు ఎలా ఉన్నారో చూసారా? అలాగే కనీసం కోర్టుకు వెళ్ళి రాజ్ ఏ రకంగా కనబడుతున్నారో అని కొంచెమన్నా మీకు బాధ ఉందా? ఎందుకు అలా నాటకాలు ఆడుతున్నారు? అసలు మీరే అన్నిటికీ కారణం అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఏంటి నేనా, నేను అన్నిటికీ కారణం ఏంటి అనగానే అవును మరి, లేదంటే ప్రతిసారి మీ వల్లే ఏదో తలనొప్పి వస్తూ ఉంటుంది. ఆ తలనొప్పికి ఇక ఇంట్లో అందరం కూడా సెలబ్రేట్ చేసుకుందామని కేక్ కట్ చేస్తూ ఉంటే ఒక్కసారిగా రాజ్కి ఫోన్ రావటం వెళ్ళటం జరిగింది. లేదంటే అసలు రాజ్ ఎక్కడికి వెళ్ళాడు ఏంటని ఎవరో ఒకరు తెలుసుకునేవాళ్ళు, నువ్వు మీ మీ వల్లే అని చెప్పి ఇక అనగానే మొత్తానికి నా వైపు చుట్టేస్తున్నావేంటి, మీకు ఒక నమస్కారం, మీ అక్క చెల్లెల్ని కదిపితే కంపులా తయారయ్యారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది తోక ముడుచుకొని వెళ్ళండి, అంతే తప్పించి మా జోలికి రావద్దు అని చెప్పి స్వప్న అంటుంది. ఇక ఎప్పుడు ఈ గొడవలు ఉండేవే స్వప్న, నువ్వు ఊరుకో అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటే ఇంతలోనే క్యారియర్ తీసుకుని ఇక కావ్య బయటకు వస్తుంది. అమ్మ కావ్య ఎక్కడికి అని చెప్పి సుభాష్ అడగగానే, మావయ్య నేను ఆయనకి భోజనం తీసుకొని వెళ్తున్నాను, ఆయనకి ఇష్టమైన వంటలు చేశాను, ఆయన తిని రెండు రోజులు అవుతుంది అని చెప్పి అనగానే ఇక అపర్ణ వెంటనే కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని, కావ్య నువ్వు క్యారేజ్ తీసుకుని వెళ్తున్నావు సరే, వాళ్ళు తినమంటారా, అసలు క్యారేజ్ మనం తీసుకెళ్ళొచ్చా అనగానే ఏదో ఒకటి చేసి నేను క్యారేజ్ తీసుకుని వెళ్తాను అత్తయ్య అని చెప్పి మొత్తానికైతే కావ్య క్యారేజ్ తీసుకొని ఇక పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తుంది. ఇక అక్కడ గేటు దగ్గరే ఏమైందమ్మా, ఏంటి క్యారేజు, క్యారేజ్ తీసుకొని రాకూడదు, మేము ఆయనకి భోజనం టైంకి పెడుతున్నాము, మీరు ఎలా క్యారేజ్ తీసుకొస్తారు అని చెప్పాను. కానీ లేదండి నా చేతులతో మా ఆయనకి వండాను, ప్లీజ్ దయచేసి అనగానే సరే సరే వెళ్ళు, త్వరగా వచ్చేయాలి అని చెప్పి నువ్వెళ్ళ అవసరం లేదు క్యారేజ్ ఇచ్చేసి రండి అనగానే లేదండి నేను కూడా ఒక్క పది నిమిషాలే అనగానే పక్కనే ఉన్న కానిస్టేబుల్, ఏయ్ ఎవరనుకుంటున్నావు? అప్పు వాళ్ళ అక్క, అప్పు మేడం వాళ్ళ అక్క. వాళ్ళు సాదా సీదా వాళ్ళు అనుకుంటున్నావా ఏంటి? ఇండస్ట్రీలోనే ఒక పేరున్న ఒక పెద్ద కుటుంబం. ఏదో హత్య కేసులో ఆయన వచ్చారు తప్పించి స్వతహాగా చాలా మంచి ఫ్యామిలీ. వదిలేసే, వెళ్ళి ఏమన్నా అక్కడ ఏమన్నా కొట్టేస్తుందా ఏంటి, సెల్లోనే కదా అనగానే ఇక సరే మేడం లోపలికి వెళ్ళి త్వరగా వచ్చేయండి అని చెప్పి పంపించగానే ఇక మొత్తానికైతే లోపలికి కావ్య వెళ్తుంది. కావ్య క్యారేజ్ ఇస్తే రాజ్ ఒక్కసారిగా కళావతి అని చెప్పి ఇక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటాడు. ఏవండి అని చెప్పి కావ్య కూడా కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని, ఏవండి మీకోసం భోజనం తెచ్చాను రండి అనగానే, భోజనమా? వద్దు కళావతి, నాకు ఆకలిగా అనిపించట్లేదు అనగానే, ఎందుకండి ఎందుకు ఆకలిగా అనిపించదు? మీరు భోజనం చేసి రెండు రోజులైందని నాకు తెలుసు. జరిగేవి జరుగుతూనే ఉంటాయి. న్యాయం ధర్మం అనేది ఖచ్చితంగా ఇంకా ఉందనే నేను అనుకుంటున్నాను. మీరు ఈ హత్య చేయలేదని ముమ్మాటికి బల్ల గుద్ది మరీ వాదించి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చే పూచి నాది, మీరు కంగారు పడకండి అనగానే, లేదు కళావతి, ఈ విషయం గురించి కాదు, నా మనసు బాగోలేదు. అసలు సామంత్ కూడా నాలాగే నెంబర్ వన్ కాకపోయినా మూడో నాలుగో స్థానంలో ఇక కంపెనీ నడుపుతూ ఎప్పుడు పడితే అప్పుడు కనబడుతూ ఇక ఏ రోజు కూడా గొడవలే తప్పించి ఎప్పుడూ పలకరింపులుగా లేదు. కానీ అంత ఘోరంగా సామంత్ని హత్య చేసే అవసరం ఎవరికుంది? ఎటొచ్చి ఎవరికీ లేదు అనగానే, ఇంకా మీరు ఏం ఆలోచిస్తున్నారు? మీరు అన్నట్టుగా ఈ హత్య ఖచ్చితంగా అనామికే చేయించిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ అనామిక చాలా ఘోరమైన మనిషి, ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా మన కుటుంబం మీద దెబ్బ కొడుతూనే ఉంది. ఇప్పుడు కూడా సామంత్ విషయంలో అనామిక ఏదో చేసిందని నేను నమ్ముతున్నానండి అని చెప్పి కావ్య అంటుంది. ఇక ఒక్కసారిగా రాజ్ అయితే ఇక చాలా బాధతో ఇక అలానే సైలెంట్గా ఉంటాడు. ఏమండి, ఇప్పుడు ఈరోజు రేపు కోర్టులో ఖచ్చితంగా రెండో రోజు తీర్పు వస్తుంది. ఈ తీర్పు ప్రకారంగా అసలు కేసులో ఎలాంటి ఎవిడెన్స్ వల్ల మిమ్మల్ని అరెస్ట్ చేశారు ఏంటన్నది తెలుస్తుంది. దానివల్ల దాని ద్వారా ప్రొసీడ్ అవ్వచ్చు. మీరైతే భోజనం చేయండి అని చెప్పి ఇక రాజ్కి నచ్చిన కూరతో అన్నం కలిపి ఇక రాజ్కి భోజనం పెడుతుంది కావ్య. ముద్దలు పెడుతూ ఉంటే రాజ్ తింటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక మధ్య మధ్యలో కావ్య వాటర్ ఇస్తూ, ఏవండి ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది, మీరేమీ బాధపడమాకండి అని చెప్పి ఇక అక్కడి నుంచి కావ్య ఇంటికి వస్తుంది.
ఇక వెంటనే అపర్ణ, కావ్య కావ్య వాడు భోజనం చేశాడు కదా అనగానే, సృష్టిగా భోజనం చేశారు అత్తయ్య, మీరు రండి భోజనం వడ్డిస్తాను అనగానే, నాకు వడ్డించడం ఏంటి, నువ్వు భోంచేసావా, నువ్వు కూడా భోంచేయట్లేదు కదా, పద ఇద్దరం భోంచేద్దాం అని చెప్పి ఇక కావ్య అలాగే అపర్ణ ఇద్దరు కూడా రాజ్ తిన్నాడన్న ఇక విషయం వల్ల ఇద్దరు కూడా కొంచెం కొంచెం భోజనం పెట్టించుకొని తింటూ ఉంటారు. ఇక దూరం నుంచి మొత్తానికైతే ఇక రుద్రాణి వీళ్ళిద్దరూ ఏంటి అన్నం తింటున్నారు, ఇద్దరు అత్త కోడళ్ళు విడివిడిగా బాధపడుకుంటూ ఉంటారనుకుంటే ఇద్దరు కలిసి కట్టిపోయి భోజనం చేస్తున్నారు అంటే అక్కడ రాజ్ సేఫ్ అని వీళ్ళకి అర్థమైందా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అప్పు ఇక మొత్తానికైతే ఎంక్వైరీ మొత్తం కూడా చేస్తూ ఉంటుంది. ఎక్కడా కూడా ఇక ఏ ఆనవాలు కూడా ఏది దొరకదు. రాజ్ రాజ్ బావా ఆ టైంలో కారు వేసుకొని వెళ్ళింది కరెక్టే, కానీ ఎందుకు ఆ రకంగా కార్ని అంతసేపు బయట పెట్టారు అని చెప్పి మొత్తం సీసీటీవీ ఫుటేజ్ అయితే మొత్తం చెక్ చేస్తుంది. ఎక్కడా కూడా కొంచెం కూడా క్లూ దొరకదు. ఇక అప్పుకి ఏమీ అర్థం కాక ఏం చేయాలని చెప్పి బాగా క్షుణ్ణంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరుసటి రోజు ఇక కా అప్పు కావ్య దగ్గరకు వచ్చి, అక్క రేపు కోర్టులో బావగారిని ప్రొడ్యూస్ చేయాలి, రేపు కేసులో ఖచ్చితంగా ఏదో ఒక మలుపు అయితే వస్తుంది, దాన్ని బట్టి మనం కేసుని ఇంకాస్త ముందుకి వెళ్ళొచ్చు అనగానే, ఏమో అప్పు కేసు విషయంలో ఏమన్నా క్లూ దొరికిందా అనగానే, ఏమీ దొరకలేదక్క, బావ కారులో ఎక్కినప్పటి నుంచి తిరిగి వచ్చే వరకు సీసీటీవీ ఫుటేజ్ మొత్తం చెక్ చెక్ చేశాము, ఎక్కడా ఏమాత్రం క్లూ కూడా లేదు. ఇక బావ మాత్రం చాలా సీరియస్గా ఇంటికి రావడం వరకే ఉంది, మధ్యలో ఎక్కడా ఆపలేదు, ఒకే ఒక్క చోట ఆపారు, కానీ అక్కడ సీసీటీవీ ఫుటేజ్ అంతగా పనిచేయలేదనుకుంటా అనగానే ఒక్కసారిగా కావ్య అంటే అదే టైంలో సామంత్ బాడీని ఇక బావగారు బండిలో వేశారేమో కదే అనగానే, అదే అనుకుంటున్నానక్క, కానీ ఆ సీసీటీవీ ఫుటేజ్ సరిగా పనిచేయట్లేదు, దానికి సంబంధించిన విషయాన్ని ఇంకాస్త ముందుకు తీసుకుని వెళ్ళాలి అంటే మనకు ఖచ్చితంగా ఒక రెండు రోజులు గడువు కావాల్సి వస్తుంది. ఈ విషయం గురించే కోర్టులో రేపు ఖచ్చితంగా రెండు రోజులు టైం అడగాలి అని చెప్పి అప్పు అంటుంది. సరే అప్పు అని చెప్పి మొత్తానికైతే రెండో రోజు కోర్టుకి అందరూ కూడా ఇక వెళ్తారు. కోర్టులో జడ్జి గారు, లాయర్ గారు అందరూ కూడా ఇక కోర్టులో ఉంటారు. ఒకవైపు మళ్ళా రాజ్ని, మరొక వైపు ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంటే ఇక వెంటనే కూడా సామంత్ సారీ అనామిక వాళ్ళ లాయర్ అయితే జడ్జి గారికి నమస్కారం జడ్జి గారు, ఈరోజు ఎవిడెన్స్ అయితే వచ్చాయి, బలమైన పెద్ద దెబ్బ మూలంగానే సామంత్ చనిపోయాడు, సామంత్ని రాడ్డు పెట్టి బలంగా కొట్టడం వల్లే చనిపోయారు అని చెప్పి ఇక రిపోర్ట్ అయితే ఇస్తాడు. ఇక జడ్జి గారు అయితే ఇక అది పరిశీలన చేసి, అంటే ఇది ఈ ఈ రాడ్డు ఈ రాడ్డు మూలంగానా ఇక చనిపోయింది అనగానే, అవును అవును your honour, నిజానికి ఈ రాడ్డుని మేము ఇదే ఎవిడెన్స్గా తీసుకొని వచ్చాము, దీని మీద ఏమేమి ముద్రలు ఉన్నాయో మీరే గమనించండి, దానికి తగ్గ సర్టిఫికేట్ అది అని చెప్పి అందించడం జరుగుతుంది. ఇక జడ్జి గారి ముందు అందరూ కూడా నిశ్శబ్దంగా ఒకవైపు కావ్య, అలాగే అపర్ణ, సుభాష్, ఇక మరొక వైపు రాజ్, అందరూ కూడా ఏం చెప్తారా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటే ఇక కావ్య మనసులో మాత్రం నా భర్త ఏ తప్పు చేసుండడు, అందుకని దాని మీద ఎలాంటి ఎవిడెన్స్ కనబడదు అని చెప్పి ఇక దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే ఇక ఒకవైపు అనామిక అయితే సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక జడ్జి గారు అయితే అక్కడున్న సర్టిఫికెట్ని చూసి ఈ రాడ్డు వల్ల ఇక సామంత్ చనిపోయాడు, సామంత్ చనిపోవడానికి బలమైన దెబ్బే కారణం, ఈ రాడ్డు మీద రాజ్ ఫింగర్ ప్రింట్సే ఉన్నాయి, అంటే ఈ హత్య వంద పర్సెంట్ కాకపోయినా ఎయిటీ పర్సెంట్ రాజ్ చేసినట్టుగా ప్రూవ్ అవ్వబోతుంది అని చెప్పి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది దుగ్గిరాల కుటుంబం. రాజ్ అలాగే స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంటాడు రాజ్. రాడ్ ఆ రోజు దొంగలిద్దరూ పెట్రోల్ పోస్తూ ఉంటే వాళ్ళని కొట్టడానికి రాడు తీసుకున్నాను, ఆ రాడ్డుని పట్టుకొని వాళ్ళు వెంట పడ్డాను, అంతే తప్పించి తర్వాత నేను ఆ రాడ్డుని పడేశాను, అంతే తప్ప రాడ్డు మీద నా ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయంటున్నారంటే ఆ రాడ్డే సామంత్కి చంపిన రాడ్డా, అంటే నాకంటే ముందు ఆ రాడ్డుతో ఎవరైనా చంపారా అని చెప్పి ఒక్కసారిగా జడ్జి గారు, నేను ఆ హత్య చేయలేదు, నన్ను నమ్మండి, ఆ రాడ్డు మీద నా ఫింగర్ ప్రింట్స్ ఎలా వచ్చాయో నాకు తెలీదు, దయచేసి అనగానే ఇక వెంటనే లాయర్ గారైతే, ఆగండి రాజ్, ఏం మాట్లాడుతున్నారు, ఇక్కడ జడ్జి గారు మాట్లాడేటప్పుడు ఎవరూ మాట్లాడకూడదు, మీరు ఏం చెప్పాలనుకున్నా బోన్లో వచ్చి మాట్లాడండి అనగానే ఇక వెంటనే రాజ్ని బోన్లోకి పిలుస్తారు. ఇక లాయర్ గారు, ఏంటో ఇప్పుడు చెప్పండి, మీరు ఆ హత్య చేయలేదని బాగానే తప్పించుకుంటున్నారు, కానీ మీరు చంపినట్టుగా సాక్ష్యం వచ్చింది మిస్టర్ రాజ్, మీరు ఆ రోజు నైటు మీరు ఫ్యాక్టరీకి వెళ్ళారా లేదా అనగానే వెళ్ళాను అని చెప్పి అంటాడు. వెంటనే అయితే ఆ ఎందుకు వెళ్ళారు చే తెలుసుకోవచ్చా అనగానే నాకు ఒక్కసారిగా నేను హడావుడిగా నాకు కాల్ రావడంతో ఇక వెంటనే ఇంట్లో నుంచి బయలుదేరిపోయాను. అక్కడికి వెళ్ళినాక ఇద్దరు దొంగలైతే ఇక పెట్రోల్ అయితే పోస్తున్నారు ఫ్యాక్టరీని తగలబెట్టడానికి. అది ఆపడానికి నేను ఫాస్ట్గా వెళ్ళి రాడ్డును పట్టుకొని వాళ్ళని కొట్టడానికి వెళ్ళాను. వాళ్ళు ఇంతలోనే పారిపోయారు. ఆ తర్వాత నేను వచ్చేసాను. ఇక అదే జరిగింది, అంతే తప్పించి నేను ఎవరిని చంపలేదు. ఆ రాడ్డు మీద నా ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా అంతకుముందు ఎవరో వ్యక్తి ఆ రాడ్డు పెట్టి చంపుంటారు ఎవరన్నారు, నాకేమీ తెలీదు అని చెప్పి రాజ్ చాలా సీరియస్గా సిన్సియర్గా చెప్తూ ఉంటే ఒక్కసారిగా ఇక లాయర్ అయితే చాలా కరెక్ట్గా చెప్తున్నారు, చాలా పగడ్బందీగా బాగానే అబద్ధాన్ని విపులీకరించి బాగానే చెప్పారు. ఏంటి ఫ్యాక్టరీని తగలపెట్టారా? మీరు రాడ్డును పట్టుకొని కొట్టడానికి వెళ్ళారా? కట్టు కథ బాగానే అల్లారు. అసలు నిజానికి మీ ఫ్యాక్టరీలో ఎలాంటి ఫైర్ యాక్సిడెంట్ జరగలేదు. అసలు జరుగుంటే అక్కడ ఎవరో ఒకరు ఉంటారు కదా, చూసే ఉంటారు కదా. అంతెందుకు మీకు ఫోన్ చేసిన వ్యక్తి ఎవరు అనగానే ఇక అక్కడున్న సెక్యూరిటీ గార్డ్ అని చెప్పి అనగానే సెక్యూరిటీ గార్డ్ని ఇక ప్రవేశపెట్టండి, ఇతను చెప్పింది నిజమో అబద్ధమో తెలిసిపోతుంది అని చెప్పి అనగానే సెక్యూరిటీని పిలిపిస్తారు. ఇక బోన్లోకి వచ్చి నమస్కారం చెప్పి, మీరు ఆ రోజు ఈయనకి కాల్ చేశారా? మీరు ఫోన్ చేసి ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుందని ఇక ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఫ్యాక్టరీని తగలపెడుతున్నారని మీరు ఫోన్ చేశారా అని చెప్పి లాయర్ గారు అడగగానే, లేదు సార్, అసలు ఆ రోజు నిజానికి ఎవరూ రాలేదు. నేను ఆ రోజు రాత్రి నిద్ర పట్టక చాలాసేపు అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. అప్పటి వరకు ఎవరూ రాలేదు. నేను నిద్రపోయిన తర్వాత ఇక ఎవరు వచ్చారో నాకు తెలియదు, కానీ నేనైతే ఫోన్ చేయలేదు అని చెప్పి అనడంతో ఒక్కసారిగా రాజ్, అబద్ధాలు ఆడొద్దు, నువ్వే కదా ఆ రోజు నాకు ఫోన్ చేస్తావు, ఎవరు వచ్చారు, ఎవరో వచ్చి తగలపెట్టేస్తున్నారని కంగారు పడి చెప్పేసరికి నేను వచ్చాను, అక్కడ ఇద్దరు వ్యక్తులు కూడా ఉన్నారు. ఏంటి ఇదంతా కూడా కావాలని అబద్ధం అని చెప్తున్నావా, ఎవరికైనా భయపడుతున్నావా అని చెప్పి రాజ్ అడుగుతూ ఉంటే, మిస్టర్ సైలెంట్గా ఉండండి, ఇక్కడ మేము లాయర్లు ఉన్నాం, మేము అడగాల క్వశ్చన్స్ నువ్వెలా వేస్తావు, సైలెంట్గా ఊరుకోండి అని చెప్పి గట్టిగా అనగానే ఇక రాజ్ సైలెంట్ అయిపోతాడు. ఏంటి ఆయన చెప్పినట్టుగా మీరైతే ఫోన్ చేయలేదు, అక్కడికి ఎవరూ రాలేదంటారు అనగానే, అవును సార్, నిజానికి ఎవరూ రాలేదు, నేను అసలు ఫోనే చేయలేదు అని చెప్పి అనడంతో ఇక ఒక్కసారిగా ఇక జడ్జి గారు అయితే మొత్తం నోట్ చేసుకుంటారు. ఇక ఇంతలోనే లాయర్ గారు, రాజ్ తరపు లాయర్ అయితే మాట్లాడుతూ ఉంటారు. సార్ మాకు సారీ, ఇక మిలాట్ నిజానికి రాజ్ ఆ హత్య చేయలేదు, ఆ రాడ్డు మీద తను అనుకున్నట్టుగా ఇద్దరు దొంగల్ని కొట్టుదామని పట్టుకున్నాడు తప్పించి ఆ రాడ్డుతో ఎవరిని చంపలేదు. ఈ విషయం ఖచ్చితంగా మాకు ఇంకొక నాలుగు రోజుల పాటు వ్యవధి కావాలి. ఈ నాలుగు రోజుల్లో మేము ఏంటి అన్నది ప్రూవ్ చేస్తాం ప్రూవ్ ప్రూవ్ చేస్తాం జడ్జి గారు అని చెప్పి ఇక అనడంతో ఇంకొక నాలుగు రోజులు కోర్టు వాయిదా ఇస్తుంది. ఇక ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం అయితే ఏం చెయ్యాలో ఎవరికి ఏమీ అర్థం కాదు.
ఇక ఏం చెయ్యాలి ఏం చేయాలి అని చెప్పి కావ్య అయితే తల పట్టుకొని ప్రతి ఒక్క నిమిషం బాధపడుతూ ఎక్కడెక్కడ ఏం జరిగిందా అని చెప్పి అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అప్పు అయితే కావ్యక్క, అక్క నిజానికి బావగారు వెనకాల కావాలని ఈ పతనం పథకం ప్రకారమే చేశారు. రాజ్ బావ ఆ రోజు కంపెనీకి ఇక వెళ్ళిన సంగతి అక్కడ ఉన్న సెక్యూరిటీకే తెలుసు. కానీ సెక్యూరిటీ కూడా రాలేదని చెప్పి ఇక అక్కడ ఏమీ జరగలేదని చెప్తున్నాడు. ఇటు చూస్తే సాక్ష్యాలేమో వాళ్ళకే అనువుగా ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక కావ్య కూడా ఇక అప్పు కూడా చాలా డల్ అయిపోయి చెప్పగానే కావ్య ఒక్కసారిగా అప్పు ఆయన కా అలా పట్టుకొని వాళ్ళిద్దరినీ కొట్టడానికి వెళ్ళారని చెప్తున్నారు, కానీ సెక్యూరిటీ ఏమో లేదని చెప్తున్నాడు. దీన్ని బట్టి నీకేమర్థమైంది? ఖచ్చితంగా సెక్యూరిటీ అబద్ధం చెప్తున్నాడని అర్థమైంది అని చెప్పి ఇక వెంటనే సెక్యూరిటీకి తెలియకుండానే వెనకాలే ఇద్దరు కానిస్టేబుల్ని ఫాలో చేయమని చెప్తుంది కావ్య. ఇక అప్పు అయితే సరే అక్క అని చెప్పి ఇక సెక్యూరిటీకి ఇద్దరు మనుషుల్ని ఇక కనిపెట్టమని చెప్తూ ఉంటుంది. మరొక వైపు ఇక అప్పుడే పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అయితే వస్తాయి. ఇక బలంగా తగిలిన గాయాలు రెండే రెండు, ఒకటి తలపైన మరొకటి ఇక షోల్డర్ పైన అని చెప్పి రెండు గాయాలైతే ఇక కనిపిస్తాయి. ఆ గాయాలతో పాటు ఇక అక్కడ రాడ్ ప్రకారం కొట్టిన వెంటనే మనిషి చనిపోయాడు అని చెప్పి రిపోర్ట్ వస్తుంది. ఇక రాడ్ని మొత్తానికి అక్కడ రాసిన ప్రకారం అయితే చాలా పెద్ద ఇనుమ రాడ్ అని చెప్పి అందులో రాసి ఉంటుంది. ఇక దీని ప్రకారం రాసుకి కోర్టుకు ప్రొడ్యూస్ చేసిన రాడ్ అయితే ఇక వేరొకటి. ఈ రెండు కూడా అప్పు ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంటుంది. ఇది ఈ రాడుతో నిజంగా రెండు దెబ్బలతో మనిషి చనిపోతాడా? ఖచ్చితంగా చనిపోడు. మ్యాక్సిమం కొడితే ఎంతో కొంత స్పృహ కోల్పోతారేమో. చనిపోయే వరకు వచ్చింది అంటే దీనికంటే బరువైనది పదునైనది అయ్యుండొచ్చు. అసలైన రాడ్డుని ప్రొడ్యూస్ చేయకుండా బావగారు ఉన్న రాడ్డుని తీసుకొచ్చి ఇక్కడ ప్రొడ్యూస్ చేశారు. ఇదేదో చాలా పెద్ద విషయమే జరిగింది. ఖచ్చితంగా దీని వెనకాల ఎవరున్నారో ఈరోజు తెలుసుకోవాలి, రేపు కోర్టుకు వెళ్ళి ప్రొడ్యూస్ చేయాలి అని చెప్పి అప్పు అయితే కావ్యకి విషయం చెప్పగానే కావ్య అలాగే అప్పు ఇద్దరూ కలిసి అసలైన రాడ్ దొరికితే ఈ కేసు మనం గెలుస్తామక్క, బావని నిర్దోషిగా బయటకు తీసుకురావచ్చు అని చెప్పి అనడంతో ఇక వెంటనే ఆ రోజు రాత్రికి సెక్యూరిటీ దగ్గరికి ఇద్దరు కానిస్టేబుల్ని పెట్టడం జరుగుతుంది. సెక్యూరిటీ గార్డ్ అయితే ఆ ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారని తెలియక ఇక నార్మల్గానే వెళ్ళి సూట్ కేసు ఓపెన్ చేసి అందులో ఉన్న డబ్బుని లెక్కించుకుంటూ ఉంటాడు. ఒక్కసారిగా సూట్ కేసు నిండా డబ్బుని లెక్కించుకుంటూ ఆనందం పడిపోతూ ఇక వెంటనే ఫోన్లో వాళ్ళ వైఫ్తో మాట్లాడుతూ ఉంటాడు. నీకు మొత్తానికి ఒంటి నిండా నగలు చేయించడానికి నా దగ్గర చాలా డబ్బుంది. ఈ డబ్బుతో మనం ఎక్కడికైనా వెళ్ళి హాయిగా బ్రతుక్కోవచ్చు. ఈరోజు రాత్రికి నేను ఇంటికి వచ్చేస్తున్నాను. ఇక మనం ఏదైనా ఊరు వెళ్ళిపోతే ఇక మనకి ఎవరు ఏమీ చేయలేరు అని చెప్పి అంటూ ఉంటే అవతల నుంచి అదేంటయ్యా అంత డబ్బు నీకెక్కడిది, డబ్బు బోల్డ్ అంత డబ్బు వచ్చింది అంటున్నావు అనగానే ఇదంతా ఒక పెద్ద విషయం, నేను ఇంటికి వచ్చి నీకు చెప్తాను అని చెప్పి అనడంతో ఇక వెంటనే ఇక కానిస్టేబుల్స్ ఆ సెక్యూరిటీ గార్డ్ని ఇక వెంటనే పట్టుకుంటారు. రేయ్, ఇంత డబ్బు నీకు ఎక్కడి నుంచి ఎవరిచ్చారా? నువ్వు మీ వైఫ్తో డబ్బు పట్టుకొని పారిపోవాలంటున్నావు, ఎవరిచ్చారు, ఏం తప్పు చేస్తే వచ్చింది, మర్యాదగా చెప్పు అనగానే చెప్పకపోతూ ఉంటాడు. అప్పుడే అప్పు కావ్య ఇద్దరు వచ్చి అప్పు వచ్చి వీడికి నార్మల్గా చెప్తే ఎలా అర్థమవుతుంది, నా స్టైల్లో చెప్తే అర్థమవుతుంది, చెప్పరా చెప్పు, ఈ డబ్బు ఎక్కడిది, ఈ డబ్బు నీకు ఎవరిచ్చారు, చెప్పకపోతే ఇక్కడికిక్కడే ఎన్కౌంటర్ చేసి చంపేస్తాను అనగానే అప్పుడు నిజం కక్కుతాడు. నిజానికి ఫ్యాక్టరీలో ఇద్దరు వ్యక్తులు వచ్చి పెట్రోల్ పోయడం జరిగిన విషయమే. అది టెన్షన్ పడుతూ నేను చెప్పాను. కానీ ఈ లోపల రాజ్ సార్ లోపలికి రాగానే వెనక నుంచి ఇక ఆల్రెడీ చంపి ఉన్న సామంత్ బాడీని డిక్కీలో పెట్టారు. మరొకటి ఏంటంటే ఇక రాజ్ సార్ లోపలికి రాగానే ఒక రాడ్ని తీసుకొచ్చి అక్కడ ఎంట్రన్స్లో పెట్టమన్నారు. అది పెడితే రాజ్ సార్ పట్టుకుంటారు. దాని ద్వారా ఇక వేలిముద్రలు రాజ్ సార్వి పడతాయని వాళ్ళు చెప్పారు అనగానే చంప చెల్లుమని కొడుతుంది అప్పు. నీచుడా, ఎన్ని సంవత్సరాల నుంచో ఇక్కడ సెక్యూరిటీగా పనిచేస్తూ ఇంట్లో వాళ్ళ మీదే ఇంత ఘోరంగా వచ్చి అక్కడికి వచ్చి అబద్ధాలు చెప్తావా అనగానే లేదు, డబ్బు కక్కుర్తి పడ్డాను, నన్ను వదిలేయండి, దయచేసి వదిలేయండి అనగానే వదిలేస్తే ఎలాగా, అసలైన రాడ్డు ఎక్కడుందో చెప్పు అనగానే అసలైన రాడ్డు ఆ మేడంతో పాటే డిక్కీలో వేసి తీసుకుని వెళ్ళిపోయింది, ఖచ్చితంగా ఆ మేడం దగ్గరే ఉంటుంది, నన్ను వదిలే తల్లి, నేను నీకు దండం పెడతాను, నేనేదో తెలుసో తెలియకో తప్పు చేశాను అనగానే తెలుసో తెలియకో తప్పు చేయలేదు, డబ్బు ఆస్తో చేశావు కాబట్టి రేపటి వరకు నువ్వు సెల్లో ఉండాల్సిందే, రేపు ఇదే విషయం జడ్జి గారి ముందు పెట్టి అప్పుడు అప్పుడు నిన్ను వదిలేస్తాను, కానీ బయటకు కాదు సెంటర్ జైలుకి అని చెప్పి అప్పు ఈడ్చుకుంటూ సెక్యూరిటీ గార్డ్ని పట్టుకొని ఇక సెల్లో వేస్తుంది. ఇంతలోనే ఇక కావ్య, అప్పు మనకి టైం లేదు, రేపు ఖచ్చితంగా పది గంటలకల్లా మనం సాక్ష్యాలని ప్రొడ్యూస్ చేయాలి, ఈ లోపల అనామిక ఆ రాడ్ని ఎక్కడ పెట్టుంటుంది అనగానే వీడి సాక్ష్యం మనకి చెల్లదక్క, వీడు నిన్న ఒక రకంగా చెప్పాడు, ఈరోజు మరొక రకంగా చెప్పాడని ఇక కేసు పక్క తోవ పట్టిస్తున్నామని అనుకోవచ్చు, కాబట్టి రాడ్డే ముఖ్యం, ఈరోజు నైట్ ఖచ్చితంగా అనామిక రాడు ఎక్కడ పెట్టిందో తెలుసుకోవాలి అని చెప్పి ఇక అప్పు కావ్య బాగా టెన్షన్ పడుతూ ఉంటారు.
ఇటువైపు ఇంట్లో వాళ్ళంతా రేపు రాజుని ఏం చేస్తారా, ఏమని తీర్పు ఇస్తారా, మొత్తానికి రాజ్ ఇంటికి వస్తాడా రాదా అని ఇక బాధపడుతూ అపర్ణ అలాగే సుభాష్ ఇద్దరు కలిసి తిండి నిద్ర మానేసి బాధపడుతూ ఉంటారు. ఇక ఇంటికి పెద్దవాళ్ళైన ఇందిరాదేవి కూడా బాధపడుతూ దేవుని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా ఇక మారు వేషంలో ఇక గురకాలు వేసుకొని ఇక అనామిక వాళ్ళ ఇంట్లోకి వెళ్తారు. వెళ్ళిన మరుక్షణం అనామిక ఒక బెడ్రూమ్లో ఒక ఒక రూమ్ సీక్రెట్ రూమ్లో ఇక ఆ సాక్ష్యాధారాల్ని లోపల పెడుతుంది. లోపల పెట్టి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడి నుంచి అప్పు అక్క ఆ రూమ్లోనే అని చెప్పి అనగానే ఇక వెంటనే ఆ రూమ్లోకి వెళ్ళి రాడ్ని వెంటనే వెనక నుంచి కావ్య తీసుకొని బయటికి వచ్చేస్తుంది. ఇక బయటికి వచ్చిన మరుక్షణం అనామిక ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అప్పు ఒక్క నిమిషం అక్క ఏదో మాట్లాడుతుంది, ఖచ్చితంగా ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి ఇక విన వినడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇంతలోనే అనామిక వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. బేబీ ఏంటి బేబీ, సామంత్ చనిపోయాడంట. ఆ సామంత్ చనిపోయిన తర్వాత నువ్వు అక్కడ ఉండడం ఏంటి, నువ్వు ఇంకా ఇక్కడికి వచ్చేస్తే బాగుంటుంది. ఇక నీకు ఎంత రాసి పెట్టుంటే అంతే రాసి పెట్టింది. నీ జీవితం సవ్యంగా సాగలేదు. పెళ్ళైన తర్వాత విడాకులయ్యాయి. సామంత్ నిన్ను పెళ్లి చేసుకుంటాడనుకుంటే సామంత్ నిన్ను మోసం చేశాడని మొన్న చెప్పావు, ఇప్పుడేమో చనిపోయాడని చెప్తున్నావు. ఇక నాకు భయమేస్తుంది నువ్వు ఏమైపోతావానని, అందుకే ఫారెన్ వచ్చే తల్లి అని చెప్పి ఇక అనామిక తల్లిదండ్రులు మాట్లాడుతూ ఉంటే అప్పుడు అనామిక అంటుంది, అయ్యో డాడీ మీరు నా గురించి టెన్షన్ తీసుకోవద్దు. ఇక్కడ సామంత్ నన్ను మోసం చేసినందుకు వాడిని పైలోకాలకి పంపించేశాను. ఆ ఆ కేసుని ఆ రాజ్ మీదకి నెట్టేశాను. రేపు పది గంటలకి ఇక కోర్టులో ఈ రాజ్కి శిక్ష పడుతుంది. దుగ్గిరాల కుటుంబం నాశనం అయిపోతుంది. నన్ను పెళ్లి చేసుకొని మోసం చేసి నన్ను డైవర్స్ ఇచ్చి ఇంట్లో నుంచి గెంటేసిన ఆ కుటుంబం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. అలాగే నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి చివరాఖరికి నిన్ను చేసుకోనని నన్ను మోసం చేసిన సామంతిని కసితీరా రాడ్డు పెట్టి రెండే రెండు దెబ్బలతో చంపి పడేశాను. కానీ ఆ ప్రూఫ్ కానీ ఏవి కానీ ఎవరికీ తెలియకుండా దాచిపెట్టాను. నేను రేపు కేసు గెలిచిన మరుక్షణం సామంత్కు సంబంధించిన ఆస్తి మొత్తం కూడా నా పేరు మీదకి వస్తుంది. ఆ తర్వాతే నేను ఎక్కడికైనా, అప్పుడు వరకు నాకు ఏమీ గుర్తురాదు మమ్మీ, నా గురించి టెన్షన్ పడకండి అనగానే ఎంతలోనే అప్పు వెంటనే పోలీసులతో పాటు చుట్టుముట్టి ఉంటుంది. అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
హ్యాండ్స్ అప్ అని చెప్పి అప్పు అనగానే దెబ్బకు షాక్ అయిపోయి చూస్తూ ఉంటే, ఏంటి మేమెవ్వరం కూడా నిన్ను ఏమీ చేయలేమనుకున్నావు కదా, నీదంతా కూడా మొత్తం రికార్డ్ అయింది, నువ్వు మీ అమ్మ వాళ్ళతో ఏం మాట్లాడావో అంతా వినేసాం, నువ్వు క్రూరంగా సామంతిని చంపి ఆ నేరాన్ని మా మావ మీదకి వేసి బాగానే తప్పించుకోవాలనుకున్నావా అనామిక, ఇంకా నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది, నడు మర్యాదగా జీబెక్కు అనగానే, ఏయ్ ఈ అనామికని అందరూ చాలా తక్కువ అంచనా వేశారు, నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తావా, అంతకంటే నిన్నే పైలోకాలకి తీసుకెళ్తాను అని చెప్పి ఇక జేబులో ఉన్న ఇక గన్ను తీస్తుంది. ఒక్కసారిగా అప్పు కాళ్లతో ఒకే ఒక్క తన్ను తని ఇక గన్ను లాక్కుంటుంది. ఎవరితో పెట్టుకుంటున్నావు అనుకుంటున్నావు, ఇక్కడ అప్పు మక్కెలు ఇరిగిపోతాయి నడు అని చెప్పి ఇక జీబు ఎక్కించుకొని తీసుకొని పది గంటలకల్లా దీన్ని సెక్యూరిటీని బాగా సీరియస్గా పెట్టి రేపొద్దున్నే ప్రొడ్యూస్ చేయాలి. ఈరోజు ఎంతసేపు గడుస్తుందో లెక్క పెట్టుకో అనామిక, రేపొద్దున్నే వెళ్ళి సెంట్రల్ జైల్లో కూర్చొని జీవితాంతం చెప్పకూడదు ఎందుకు కానీ అనగానే ఇక వెంటనే కావ్య ఇలాంటి వాళ్ళని ఇక ఊరినే వదిలేస్తాడా ఆ దేవుడు? ఖచ్చితంగా ఇక ఆ సామంత్ని చంపినందుకు నువ్వు కూడా చచ్చేంతవరకు జైలు శిక్ష అనుభవించు, అమాయకుల్ని ఇరికించాలని చూస్తే ఆ దేవుడు ఊరికనే వదులుతాడనుకుంటున్నావా అని చెప్పి రెండు చంపలు వాయిస్తుంది కావ్య. ఒక్కసారిగా ఇక అనామికకి ఏమీ అర్థం కాదు. ఇక కోర్టులో ప్రొడ్యూస్ చేసుకొని ఇక రాడ్ని అన్ని విషయాలు కూలంకుషగా అప్పు అయితే బోన్లో నుంచుని విషయం చెప్తుంది. ఇక సెక్యూరిటీ కూడా వచ్చి అనామిక నన్ను బాగా బెదిరించిందని, డబ్బు ఇచ్చిందని, డబ్బు తీసుకుని నేను కావాలని దొంగ సాక్ష్యం చెప్పానని రాజ్ సార్ ఆ రోజు వచ్చి వచ్చిన వెంటనే ఆ రాడ్ ఆయనకి చేరువలో పెట్టి కావాలని ఆయన వేలిముద్రలు పడేలాగా చేశాను. ఆ తర్వాత ఆ బాడీని రాజ్ సార్ని మాటల్లో పెడుతూ ఉండగా ఆ బాడీని తీసుకొని సామంతిని బాడీని తీసుకెళ్ళి కారులో పెట్టింది ఈ మేడమే అని చెప్పి నిజాన్ని సెక్యూరిటీ చెప్తాడు. అప్పుడు జడ్జి గారు ఆ విషయాలన్నీ విని ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. అసలు ఒక ఆడదానివేనా నువ్వు? కనీసం కొంచెం కూడా ఇంత కూడా నీకు భయం లేదు, కనీసం సిగ్గు లేదు. కోర్టులోకి వచ్చి ఇక ఒక అన్యాయాన్ని న్యాయంలాగా చేసి ఒక దోషిని నిర్దోషిని దోషిలాగా మలి మలుద్దామని చూసావా? డబ్బు కోసం ఏ పనైనా చేస్తావా? అసలు నువ్వు మనిషిలాగా ఆలోచించావా? ఇలాంటి వాళ్ళకి ఎక్కువ మాట్లాడడం కంటే కూడా పూర్తిగా ఇలాంటి వాళ్ళని జీవిత ఖైదీ కింద జీవితాంతం జైలు శిక్ష పెట్టాలి అని చెప్పి జడ్జి గారు ఇక తీర్పునిస్తారు. జే యావజ్జీవ కారాగార శిక్ష ఇక అనామికకి విధించి ఇక నిర్దోషిగా రాజుని రిలీజ్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank.